ఇండియాలోనే మొదటిగా కరక్కాయ ద్వారా ఆర్గానిక్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్లు అందిస్తున్న ఏకైక స్టోర్ మనో కలంకారీ.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఏపీకి డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు బాధ్యతలు స్వీకరించారు. సో ఇక్కడ ఒక కొత్త ప్రశ్న ఉదయిస్తుంది. రఘురామకృష్ణరాజుకు పొజిషన్ ఇవ్వడం కంటే విపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వస్తారా రారా అనేటువంటి చర్చకి మరింతగా ఇది ఊపిరిపోసినట్టుగా అయింది. అసలు రఘురామకృష్ణరాజు ప్రస్థానం ఏ విధంగా జరిగింది, ఆ పొజిషన్కి ఆయన డిసైడ్ చేయడానికి కారణాలు ఏంటి, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
డిప్యూటీ స్పీకర్ పోస్ట్ అనేది అంత ప్రయారిటీ లేదు, ఎందుకంటే స్పీకర్ ఉన్నారు కాబట్టి డిప్యూటీ స్పీకర్ అంత పెద్ద ప్రయారిటీ లేదు. పవర్స్ కూడా స్పీకర్ పరిధిలో వాడుకునేటువంటి పవర్స్ కింద చూస్తారు. సో అసలు ఆ పొజిషన్కి రఘురామకృష్ణరాజు గారికి ఫస్ట్ డే ఆయన గెలిచిన వెంటనే మంత్రి కన్ఫర్మ్ అనుకున్నారు, మంత్రి పొజిషన్ ఇవ్వలేదు.
ముందు ఎంపీ అనుకున్నారు, అది లేదు.
సో ఎంపీ టికెట్ ఇంకా అది అయిపోయింది, ఎలక్షన్స్ తర్వాత క్లారిటీ వచ్చింది కదా జనాలకి, సో అది ఇవ్వలేదు.
అవును,
తర్వాత ఇంకా వేరే వేరే కొన్ని కొన్ని పొజిషన్స్ ఏవో బోర్డులు నామినేట్ చేసి టీటీడీ కూడా ఇస్తారని చెప్పి అనుకున్నారు. కానీ అది ఏదో ఏరి కోరి ఆయన కోసం అది ఖాళీ పెట్టినట్టుగా డిప్యూటీ స్పీకర్ పోస్ట్ పెట్టి చివరికి నన్ను కూర్చోబెట్టేశారు సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా కూర్చోబెట్టి.
ఏకగ్రీవంగా కూర్చోబెట్టి డెఫినెట్ అంటే ఆయన అనుకోకపోయినా కానీ ఇక తప్పదు, ఆ పోస్ట్ ఆయనే ఆయనకి రిజర్వ్ చేసినట్టుంది.
ఏంటి అసలు ఏ విధంగా చూడాలి దాన్ని?
స్పీకర్ అయినా వస్తుందని చెప్పి అనుకున్నారు చాలామంది, స్పీకర్ అయితే ఇక ఆయన కూర్చోబెట్టారు అనుకోండి. ఇకపోతే ఆయన రాజకీయాలు నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్లో కొద్దిగా ఆవేశం ఎక్కువ, ఆవేశం మాటను చాలా కోల్పోయాడు అని చెప్పి చెప్పాడు. కానీ అతను ఒక విలువలతో నిబద్ధతతో ఒక పారిశ్రామికవేత్త ఎదగటమే కాకుండా రాజకీయంగా రచ్చబండ ద్వారా ప్రజలందరూ మెప్పించాడు, తను ప్రూవ్ చేసుకున్నాడు అన్నాడు. అంటే స్వపక్షంలో విపక్షంలాగా నాలుగు సంవత్సరాలు వందల కోట్ల అధిపతి అయిన కేశవ్ గారు తన సొంత నియోజకవర్గం వెళ్ళటానికి కూడా భయపడే పరిస్థితి అంటే నాలుగేళ్ళు లేదంటే దాన్ని బట్టి మనం చూడొచ్చు.
అవును, నాలుగేళ్ళు వెళ్ళడం లేదు.
అదంతా గుండెల్లో దాచుకున్నాడు. ఆయన్ని ట్రీట్మెంట్ ఇచ్చిన విధానం పోలీసులు గుండెల మీద రెండు కాళ్ళు పెట్టి మరీ దారుణంగా చేశారు అతను అతని పట్ల.
అవును అవును.
కాబట్టి అతని జీవితంలో ఇంకా అనుకున్నాడు అంతే, ఈ ప్రభుత్వం పోవాలనుకున్నాడు, దానికి విధంగా రచ్చబడి తాడు తేల్చుకున్నాడు.
ఆయన కూడా తాడోపేడో తేల్చుకోవడానికి డిసైడ్ అయ్యాడు.
ఏదైనా కానీ చివరి రక్తపోటు పోరాడాడు. అంటే వైసీపీ పోరాటానికి కారణంలో
గెలిచారు కాబట్టి ఇప్పుడు విజయగాథలు చెప్తున్నాం, ఓడిపోయి ఉంటే వీరమరణం అని చెప్పేవాళ్ళం.
అది ఓడిపోతే పరిస్థితి అదే అదే
కానీ కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత పొజిషన్ అనేది కదా ఇక్కడ పాయింట్.
డెఫినెట్గా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే, నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా మీ అంత మేము సినిమాల్లో తీస్తుంటాం కానండి, మీ అంత ధైర్యంగా మేము ఉండలేవు, అది ధైర్యంగా నిజంగా పోరాడారు, అది గెలిపోవటం పక్కన పెట్టేసి మీరు పోరాడిన ఇది మిమ్మల్ని దెబ్బలు తిని ఇంత దీన్ని నిజంగా మీరు హ్యాట్సాప్ అన్నాడంటే, అంటే సినిమాల్లో పవన్ కళ్యాణ్ యాక్షన్కి అందరూ హ్యాట్సాప్ అంటారు, చివరికి డిప్యూటీ స్పీకర్కి హ్యాట్సాప్ అన్నాడు.
అవును
అంటే దాన్ని బట్టి అతను సమకాలీన రాజకీయాల్లో అనేక ఒడిదుడుకులు, అనేక ఇది సంపాదించింది ఏం లేదు.
అవును అవును
ఆయన సీరియస్ రాజు ఆ ఫ్యామిలీ కాడి నుంచి వచ్చిన తర్వాత పరిశ్రమలు పెట్టాడు, దేశవ్యాప్తంగా వ్యాపార సామ్రాజ్యం విస్తరించాడు.
అవును
రాజశేఖర రెడ్డి గారికి వీర విధేయుడిగా ఒకప్పుడు ఉన్నాడు.
అవును
ఆ తర్వాత అందరూ వాళ్ళ ఫ్యామిలీతో సన్ని సంబంధాలు ఉన్నాయి కాబట్టి అతను వాళ్ళ కుమారుడితో విభేదించాడు.
అవును
విభేదించి రాజకీయంగా ఏదైనా తేల్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నన్ను లేపేయాలనుకున్న పలు సందర్భాలు చెప్పిన ఆ వ్యక్తి ఎప్పుడు కూడా తరచూ మీడియాలో ఉన్నాడు.
ఆ విధంగా ఈ రోజున అయిష్టంగా అయినా డిప్యూటీ స్పీకర్ కూర్చున్నాడు.
సో ఆ పొజిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు అధ్యక్ష, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకవేళ పొరపాటున వచ్చితే ఇప్పుడు
కాదు, ఇప్పుడు అసలు క్వశ్చన్ అదే. ఇప్పుడు నిన్నటి వరకు అయ్యన్న పాత్రుడు గారిని చూస్తేనే ఆ పొజిషన్లో ఆయన అధ్యక్షాన్ని ఉచ్చరించడం ఇష్టం లేకే దూరంగా ఉన్నారని చెప్పని అన్నారు. బడ్జెట్ సెషన్ పదకొండు రోజులు పదకొండో తారీఖున మొదలు పెడితే పదకొండు మంది రాని పరిస్థితి. సో భవిష్యత్తులో జరగబోయేటువంటి సెషన్స్లో కూడా అయితే ఆయన స్పీకరు లేదంటే డిప్యూటీ స్పీకర్ ఈయన, వీళ్ళిద్దరూ ఉండేటువంటి సభకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా అనేటువంటి చర్చ జరుగుతుంది. నిజంగా ఇది పర్సనల్గా తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ కానీ?
డెఫ్ డెఫినెట్గా తీసుకుంటారు, డౌటే లేదు అందులో. ఒకవేళ వస్తున్నాడని చెప్పి తెలిసి అసెంబ్లీ సెక్రటరీ సమాచార సమాచారం ఇస్తే ముందు రఘురామకృష్ణరాజు కూర్చుంటాడు. ఏది స్పీకర్ చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకొని కూర్చుంటాడు.
స్పీకర్
ఎందుకంటే కసి అంత తీవ్రంగా ఉంది ఆయనకి. ఆయన పట్ల అతనికి ఎవరంటే నిద్రలో కూడా గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి.
సో ఏదైనా ఇస్తే రిటర్న్ వచ్చేస్తుంది, రిటర్న్ గిఫ్ట్.
ఆ రిటర్న్ గిఫ్ట్ లాగా ఉంది ఇప్పుడు ఈ పరిణామాలు అవన్నీ కూడా ఎవరు ఊహించిన పరిణామాల్లో. ఈ రోజున మీరు అన్నట్టు ఈ పదకొండు మంది అసెంబ్లీకి వెళ్తే వాళ్ళకి నరకమే, అది మాత్రం
కానీ ఇవన్నీ ఓకే, ఇవన్నీ ఒక ఆస్పెక్ట్ పక్కన పెట్టేసి చూస్తే సభాధ్యక్ష స్థానం అనేది నిష్పక్షపాతంగా ఉండాల్సినటువంటి అంశం. సో ఈ విషయంలో ఆ ఎథిక్స్ని, గతంలో ఉన్నటువంటి గౌరవ మర్యాదల్ని కాపాడే విధంగా అటు అయ్యన్న పాత్రుడు గారు కానీ ఇటు రఘురామకృష్ణరాజు గారు కానీ వ్యవహరిస్తారా? ఈ వ్యక్తిగతమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ విపక్షాన్ని అవమానపరుస్తున్నారా అనేటువంటి ఇమేజ్ని తెచ్చుకునే ప్రమాదం ఏమైనా ఉంటుందా?
తెచ్చుకోరు. ఇంకా ఈ వయసులో ఇంకేం తెచ్చుకునేదే ఉంది. దీని అన్నిటికీ కారణం చంద్రబాబు చాణక్యతనే మనం అనుకోవాలి. ఇద్దరు హేమాహేమి నోటికి తెలివిగా ఇద్దరిని కూర్చోబెట్టడం అనేది అది ఆయన రాజనీతికి నిదర్శనం.
చాలా తెలివిగా అక్కడ కూర్చోబెట్టారు నిదర్శనం.
కాబట్టి వీళ్ళు ఆ రోజు స్పీకర్ గారు చెప్పారు, ఈ రోజు నుంచి నేను ఇంకా మాట్లాడకూడదు, నీ స్వేచ్ఛ అయిపోయినట్టు పవన్ కళ్యాణ్ గారు ఎవరో చెప్పాడు. ఏ రచ్చబండదారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండదు. యాజ్ ఏ అసెంబ్లీ రూల్ ప్రకారం గౌరవప్రదంగా వెళ్ళాలి, ప్రోటోకాల్ పాటించాల్సిందే.
సో ఆయన ప్రోటోకాల్స్ అన్నీ పాటించాలి.
ఇక ఆయన కూడా అన్నాడు కదా, ఈ నాలుగుకి ఈ రోజు నుంచే కట్ అయిపోయింది, చాలా వేశారు అని చెప్పి చెప్పాడు.
తాళం వేసేసారు,
కాబట్టి ఇక హుందాగా వ్యవహరిస్తారు. ఆయన చేయాల్సిందంతా చేశాడు. ఇప్పుడు హుందాగా అసెంబ్లీ సమావేశాలు తగ్గట్టుగా ఆ స్పీకర్, డిప్యూటీ స్పీకర్కు ఉన్న ఏదైతే పవర్స్ ఉన్నాయో దాని ప్రకారం ఆ సమయాన్ని పాటిస్తా ఆ భాష, ఆ డిక్షన్, ఆ ఉచ్చారణలో చాలా మార్పులు మనం చూడాలి, చూడాల్సి వస్తుంది, కష్టపడాల్సి వస్తుంది.
చూడాల్సి వస్తుంది. ఆయన కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది.
అన్ని ఇద్దరు
ఎందుకంటే ఇద్దరు ఆవేశపరులే. అయ్యన్న పాత్రుడు గారు కూడా ఆయన బయట ప్రెస్ మీట్లు పెట్టేప్పుడు కానీ ఆయన దుడుకు వ్యాఖ్యానాలు కానీ చాలా చూసాం. ఆయన తీసుకెళ్ళి స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టారు. రఘురామకృష్ణరాజు గారు కూడా దాదాపు అదే శైలి, ఆయన ఉత్తరాంధ్ర స్టైల్లో ఆయన వాయించేస్తే ఈయన గోదావరి స్లాంగ్లో ఈయన వాయించేస్తారు.
ఆయనకి మించి ఈ ఈ గోదావరి జిల్లా అవును
సో ఈయన తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టారు. రాబోయే రోజుల్లో అసెంబ్లీ అయితే రంజుగా ఉంటుంది.
రంజుగా రసవత్తరంగా ఉంటుంది. అంటే ఆహ్లాదకరంగా ఉండాలి, చక్కగా సభ్యులు నవ్వులు విరజు విరజలాలి, ఇష్టం వచ్చినట్టు దాడులు చేసుకోవటం కాదు, సామరస్యంగా ఉండాలనేది అది పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు గారైనా కోరుకునేది అంతే.
Right right thank you Chandra Srinivas గారు. ఇది డిప్యూటీ స్పీకర్ ఎన్నిక వెనకే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహం ఉంది. అలానే రఘురామకృష్ణరాజు గారు ఆయన విగ్రహాన్ని చూడగానే నిగ్రహం కోల్పోయేటువంటి పరిస్థితి ఇప్పుడు విపక్షానికి ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంది. అయితే ఏ విధంగా దీన్ని హ్యాండిల్ చేస్తారు రాబోయేటువంటి రోజుల్లో? స్పీకర్ సంప్రదాయాలకి, ఆ సభాపతి ఉపసభాపతి స్థానాలకి వీళ్ళు ఎటువంటి గౌరవాన్ని తీసుకొస్తారనేది కూడా ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద రాజకీయంగా దూకుడుగా వ్యవహరించేటువంటి ఇద్దరు నేతల్ని ముక్కుతాడు వేసినట్టుగా, వాళ్ళని కట్టడి చేసినట్టుగా చంద్రబాబు నాయుడు అనుసరించినటువంటి చాణక్యం కూడా ప్రశంసించదగిందే అని చందు శ్రీనివాస్ గారు అంటున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.